హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mythri 1224. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇంక రోజులాగానే సిక్కైన గొర్రెలను చూసుకొని గుట్లోకి పిల్లలు వేసాము. అయితే ఇవాళ మాకు ఒక నష్టం జరిగింది. ఏంటంటే మొదటి ఈత అనమాట ఒక గొర్రెది. అది నైట్ మొత్తం చాలా కష్టపడింది, ఇబ్బంది పడింది.
అంటే పేలుతుంది బాంబ పేలినట్లు.
అది ఇంకా పిల్లనేమో ఈనేసింది. పిల్ల చాలా లావు ఉంది. సర్లే అనేసి దాన్ని కొంచెం కట్ చేసి పిల్లని బయటకు తీసేసినారు మా ఫాదర్ ఇన్ లా. తీసేశాక దాన్ని మాయతో పాటి అట్లనే దాన్ని స్మాల్లో లేకుంటే లార్జ్తో ఇంటెస్టిన్ అనేది ఒకటి బయటకు వచ్చేసింది.
నువ్వు చూపిస్తా అంటే
కొద్దిసేపు బతికి చచ్చిపోయిందనమాట.
నోట్లోకి వేసుకుంటావు. నువ్వు ఉప్పు ఉంది అంటే అందుకు నోట్లోకి
ఇవాళ ఆ గొర్రె చనిపోయిన ఆ పిల్ల బతికి ఉంటే ఖచ్చితంగా 18 to 20K ఈజీగా అమ్ముడుపోవన్నమాట.
అంటే
అట్లనే అమ్ముతారు తల్లిని పిల్లని.
కాదా? నీకు అంగి కాపలా కూర్చుంటారు
ఇక్కడ మీరు చూస్తున్న ఈ గొర్రెకి జానకిడి పిల్ల పుట్టిందనమాట. అది చనిపోయింది 2 రోజులకి. ఇంకో గొర్రె వచ్చేసి 2 పిల్లలు ఏంటంటే ఒక పిల్లని దానికి తాపుతున్నాం అనమాట.
హే పా.
అట్లా కట్టేస్తే తాపుకుంటుంది, ఇట్లా వదిలేస్తే తాపుకోదనమాట. ఇంకా మేము నిన్న గూట్లో పిల్లల్ని గడ్డిలో ఎక్కువకుండా గూడిని మట్టిలో వదిలేసి పిల్లలు వేసామన్నమాట. అయితే ఇంకా వాటిని జరుపుకొని అట్లనే వదిలేసినాము. నెక్స్ట్ డేకి ఒక 10-12 పిల్లలు మొత్తం బాగా మట్టి తినేసి వాటికి మోషన్స్ అయ్యాయన్నమాట. సో మళ్ళీ మెడిక్లీన్ మందు ఇచ్చాం వాటికి. సో క్యూర్ అయిపోయింది. ఇంకా ఇవాళ నేను మా ఫాదర్ ఇన్ లా ఇద్దరం కలిసి పిల్లలు గూట్లోకి వేస్తున్నాం అనమాట.
ఉండవు.
చాలా ఇబ్బంది అయిపోయింది. అన్ని పిల్లలు పెద్దవైపోయాయి, అస్సలు దొరకట్లేదు దొడ్లోనే, కానీ దొరకట్లేదు. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది ఆ పిల్లలు మన్ను తిన్నవే. నోటి నిండా మన్ను ఎట్లుందో చూడండి.
హే ఈడే మొలక్కనే.
ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇచ్చేయాలండి.
ఇక్కడ నేనేం చెక్ చేస్తున్నా అంటే కొన్ని పిల్లలకి నోట్లో పుండ్లు లేసినాయన్నమాట. అందుకు లేసినాయా లేదా బాగానే ఉన్నాయా అని చూసి ఒకవేళ దానికి చిగుర్లకి పుండ్లులాగా ఉంటే వాటికి ఆయిల్ పట్టించేసి గుడ్లకి వేస్తున్నాం అన్నమాట. మేము పొద్దున్నే వచ్చే లోపల మా ఫాదర్ ఇన్లా పనులు ఏంటంటే మళ్ళీ నీళ్ళు చూసుకొని ఏ కైలకి పారినాయా నీళ్ళు పారలేదా అని చూసుకొని దొడ్లో కసువు ఊడ్చేసి ఉంటారనమాట. ఇంకా కలుపు తీయడం అయిపోయింది, గిన్నెలు కోయడం కూడా అయిపోయింది సెకండ్ టైము. ఇంకా నా పనులు ఇంట్లో వంట కంప్లీట్ చేసుకొని పాపని స్కూల్కి పంపించేసి మళ్ళీ ఇంట్లో పనులన్నీ మిగిలిన ఎక్కడెక్కడ ఉన్నట్టు కంప్లీట్ చేసుకొని తోటలోకి పోయి ఉండేదన్నమాట. ఆవుల దగ్గరకు గొర్రెల దగ్గరకు వెళ్ళటం. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి పొద్దున్నే పేడ తీసేసి మళ్ళీ పాలు పిండేసి ఆవులకి గడ్డిపుల్ల కోసేసి 8:30 ఆ టైం కల్లా మళ్ళీ తోటలోకి వెళ్ళడం, ఉండే పనులను చూసుకోవడం అన్నమాట. గడ్డిపుల్ల బాగా చేతికొచ్చింది. ఆల్రెడీ ఒక కే మొత్తం కట్ చేసినాము. ఇప్పుడు రెండో కేలు కూడా కట్ చేస్తున్నాం అనమాట.
నేను పట్టిస్తాలే.
రీసెంట్గా పెట్టిన గడ్డిపుల్ల చాలా బాగా గ్రో అయింది. ఎంతైనా వర్షాకాలంలోనే పెట్టినాం కదా అందుకు. ఇంకా మాకు కొంచెం పనుండి నేను మా హస్బెండ్ బ్యాంక్లోకి పోయినాం. అందుకనేసి ఇంకా ఆవులు గొర్రెలు కంబైన్ చూసుకుంటున్నాను మా ఫాదర్ ఇన్లా తోటలోనే. మాకు ఎక్కువ టైం ఏం పట్టలేదు, జస్ట్ 20 మినిట్స్లో పోయేసి వచ్చాము. బ్యాంక్లో పోతే అంత తక్కువ టైమా అంటే పెద్ద పని ఏం లేదు. బ్యాంక్ నేమ్స్ చేంజ్ అయ్యాయి, అందుకే అకౌంట్ నెంబర్లు కూడా చేంజ్ అయ్యాయి. జస్ట్ కొత్త అకౌంట్ నెంబర్ రాయించుకొని రావడమే ఉన్న బుక్ అంతే. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి.